ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా గంగానమ్మపేట ఐసిఐసిఐ బ్యాంకు దగ్గర ఉన్న ఎమ్మార్పీఎస్ కార్యాలయంలో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ నాయకత్వంలో ఎమ్మార్పీఎస్ గుంటూరు జిల్లా అధ్యక్షులు కిన్నెర నాగరాజు మాదిగ ఘనంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జై భీమ్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కటివరపు దేవానంద్ గారు మరియు గడ్డం బుజ్జిబాబు గారు, శ్రీను, లక్ష్మణ్ మరియు ఎమ్మార్పీఎస్ నాయకులు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా మన బ్రహ్మయ్య గారి గ్రూప్లో ఎమ్మార్పీఎస్ మాదిగ దండోరా కార్యాలయం, అదే మన కిన్నెర నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు తెనాలి పరిసర గ్రామాల నుంచి ప్రత్యేకంగా అంబేద్కర్ వారసులు వచ్చి ఈరోజు ఘనంగా జయంతి కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందదాయకం. అంబేద్కర్ గారు పుట్టినరోజు ప్రపంచ దేశాలు జరుపుకుంటున్నాయి, అట్లానే మనం కూడా చాలా ఆనందంగా జరుపుకుంటున్నాం. అంబేద్కర్ అంటే ఒక మనిషి కాదు, అంబేద్కర్ గారు అంటే ఒక మేధావి. అంటే మేధావులు అంటే ప్రపంచంలో కనపడేది ఒక అంబేద్కర్ గారు కనపడతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి రాజ్యాంగం అనే హక్కులు కల్పించారు. అట్లాంటి హక్కుల కోసం మనం ఈరోజు పోరాడుతున్నామంటే దౌర్భాగ్యం ఏంటంటే పరిపాలన వేరే వాళ్ళ చేతిలో ఉంది. దాని మూలాన మనం కొద్దిగా వెనకబడి ఉన్నాం. ఏ నష్టం లేదు, పోరాడదాం. పోరాడితే పోయేదేం లేదు, మన వాణిజ్య సంఖ్యలు తప్ప. కనుక ప్రతి ఒక్కళ్ళు అంబేద్కర్ గారిని దృష్టిలో పెట్టుకుని, అంబేద్కర్ గారు అది చేశారు, అంబేద్కర్ గారు ఇది చేశారు కాకుండా ఇట్లాంటి యువత ఉన్నారు ముందు ముందు. మేము ఇప్పుడు దాకా పోరాడాం, మేము మా టైం అయిపోతుంది. ముందు ముందు యువత కూడా వచ్చేసి అంబేద్కర్ వారసుల్లాగా, మరొక అంబేద్కర్ గారు లాగా, మరొక జగజ్జీవన్ రావు లాగా వీళ్ళందరూ కలిసి పోరాడాలని యువతకు సందేశాన్ని ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ముందుగా అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా నా పేరు కిన్నెర నాగరాజు మాదిగ.
ఈరోజు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహానుభావుడు ఆయన రోజు రాసిన రాజ్యాధికారం పట్ల ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ఫలాలు అందుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల మేరకు ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి గడపలో ఆయన స్మరించుకోవాలని నా విన్నపం. ఈరోజు ఏదో తాత్కాలికంగా అంబేద్కర్ గారు అంటే ఒక కులానికి ఎస్సీలకి అంటకట్టడం కాదు, ప్రపంచ మేధావి కాబట్టి అందరూ కూడా మనసులో అనేది వాళ్ళ వ్యక్తిగతంగా ఆలోచన చేసుకొని ఆయనే లేకపోతే ఈ రోజున మాలాంటి వాళ్ళు బలహీనులుగా మిగిలిపోతారని చెప్పేసి చెప్తా ఉన్నాను. జై బాబా అంబేద్కర్, జోహార్ బాబా అంబేద్కర్,
జోహార్. జోహార్.